Good morning, నేను Vamsi. Welcome to super fast fifty. ఇక డీటెయిల్స్లోకి వెళితే శ్రీకృష్ణ జన్మాష్టమి వైభవాన్ని సంతరించుకుంది. ఇస్కాన్ మందిరాల్లో రాధా గోవిందులకు ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించారు. శ్రావణ మాసం కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథిని శ్రీకృష్ణ జన్మాష్టమిగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్ముడి పుట్టినరోజు సందర్భంగా వైష్ణవాలయాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. అర్ధరాత్రి మహాభిషేక పూజలతో ఆరాధించారు. ఇస్కాన్ మందిరాల్లో కొలువు తీరిన రాధాకృష్ణులు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నారు. హైదరాబాద్లో హైడ్రా దూకుడుగా వ్యవహరిస్తోంది. అక్రమ కట్టడాలను కూల్చడమే కాకుండా కబ్జా చేసిన ప్రభుత్వ భూమిని సైతం స్వాధీనం చేసుకుంటోంది హైడ్రా. మన్సూరాబాద్ సహారా ఎస్టేట్లో కబ్జా గురైన ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుని జీహెచ్ఎంసీ ల్యాండ్ అంటూ హైడ్రా అధికారులు బోర్డు పెట్టేశారు. శ్రీకృష్ణుడి భగవద్గీత స్ఫూర్తితోనే చెరువులను కాపాడుతున్నామన్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. చెరువుల పరిరక్షణ ఎంతో కీలకమన్న సీఎం రేవంత్ కబ్జాదారుల చెర నుంచి చెరువులను రక్షిస్తామన్నారు. అక్రమ నిర్మాణాలు కూల్చివేయకపోతే తాను ప్రజాప్రతినిధిగా విఫలమైనట్టేనని సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఎంత ఒత్తిడి ఉన్నా వెనక్కు తగ్గే ప్రసక్తే లేదన్నారు. చెన్నై, ఉత్తరాఖండ్, వాయనాడ్లో పరిస్థితులను కళ్లారా చూశామన్నారు. చెరువులను ఆక్రమించిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు సీఎం రేవంత్. అక్రమ నిర్మాణాల కూల్చివేతలపై హైడ్రా అధికారులు ప్రభుత్వానికి నివేదిక అందించారు. ఇప్పటి వరకు పద్దెనిమిది ప్రాంతాల్లో కూల్చివేతలు జరిపినట్లు ఆ నివేదికలో పేర్కొన్నారు. నలభై మూడు ఎకరాల తొంభై నాలుగు సెంట్ల ఆక్రమిత భూమిని స్వాధీనం చేసుకున్నామని స్పష్టం చేశారు. సినీ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్, కావేరీ సీడ్స్ యజమాని భాస్కర్ రావుకు చెందిన నిర్మాణం, మందని బీజేపీ నేత సునీల్ రెడ్డి నిర్మాణం, ఎంఐఎం ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఆక్రమించిన పన్నెండు ఎకరాల భూమికి కబ్జా నుంచి విముక్తి కల్పించినట్లు హైడ్రా అధికారులు పేర్కొన్నారు. అలాగే బహదూర్పురా ఎమ్మెల్యే మహమ్మద్ ముబీన్ నిర్మాణం, నందగిరి హిల్స్లో ఎమ్మెల్యే దానం మద్దతుదారుడి నిర్మాణం, కాంగ్రెస్ నేత పల్లంరాజు సోదరుడి నిర్మాణాన్ని కూల్చివేసినట్లు హైడ్రా అధికారులు ప్రభుత్వ నివేదికలో వివరించారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ కు తెరలేపిందని, హైడ్రా పేరుతో రాష్ట్రంలో హైడ్రామా నడుస్తోందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఓవైపు తెలంగాణలో ప్రతి ఇంట్లో ఒకరు జ్వరంతో బాధపడుతూ పిట్టల్లాగా ప్రజలు చనిపోతుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేదని విమర్శలు ఎక్కుపెట్టారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిని రేవంత్ సర్కార్ ఇబ్బంది పెట్టాలని చూస్తోందని దుయ్యబట్టారు. అయితే నోటీసులు ఇచ్చిన తర్వాత తప్పుంటే కూలగొట్టాలని హరీష్ సూచించారు. రాజకీయంగా పల్లాను ఎదుర్కోలేక ఆర్థికంగా దెబ్బ కొట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో పల్లా భూములు లేవని ఇరిగేషన్, రెవెన్యూ శాఖలు రిపోర్ట్ ఇచ్చాయన్నారు హరీష్. కలెక్టర్ కూడా ఎన్ఓసీ జారీ చేశారని, హెచ్ఎండిఏ అనుమతితోనే కాలేజీ నిర్మించారని చెప్పారు. రికార్డులు పరిశీలించిన తర్వాత చర్యలు తీసుకోవాలని సూచించారు. రాజకీయ ప్రేరిత విషయాల్లో అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించవద్దని, విద్యాసంస్థలు, ఆసుపత్రులపై రాజకీయక్షలు ఎందుకని హరీష్ రావు ప్రశ్నించారు. కరీంనగర్ జిల్లా శ్రీ యమధర్మరాజు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భరణి నక్షత్రం సందర్భంగా స్వామివారికి రుద్రాభిషేకం, మాన్య సూక్తం, ఆయుష్య సూక్తంతో అభిషేకాలు చేశారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున స్వామివార్లను దర్శించుకున్నారు. సిద్దిపేట పట్టణంలోని ముస్తాబాద్ రోడ్లో కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిపారు. మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ముదిరాజ్ ఆత్మగౌరవ భవనాన్ని సిద్దిపేటలో నిర్మించుకున్నామని తెలిపారు. ప్రతి గ్రామంలో ముదిరాజ్ ఆత్మగౌరవ భవనాలు ఉన్న నియోజకవర్గం సిద్దిపేట ఒకటే అని సూచించారు హరీష్ రావు.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలోని శివాజీనగర్ కాలనీలో అద్భుతం చోటు చేసుకుంది. భూలక్ష్మి అమ్మవారి ఆలయంలో ఉన్నట్టుండి అమ్మవారి పాదాల చెంత నీరు ఊరడంతో కాలనీవాసులు ఆశ్చర్యానికి గురయ్యారు. ప్రతి ఏటా శ్రావణమాసం సందర్భంగా అమ్మవారి బోనాల ఉత్సవాలు నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. ఉత్సవాలకు ముందు గత మూడు రోజులుగా అమ్మవారి ఆలయంలో నీటి ఊట రావడం చూసి పట్టణ ప్రజలు పూజలు నిర్వహించడం ప్రారంభించారు. యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఆదివారం సెలవు దినం కావడంతో భక్తులు అనూహ్యంగా తరలివచ్చారు. ఆలయంలో భక్తుల రద్దీ అమాంతం పెరిగింది. భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో ఆలయ మాడవీధులు, కళ్యాణకట్ట, పుష్కరిణి, వ్రతమండపం, వాహనాల పార్కింగ్, ఘాట్ రోడ్డు పరిసరాల్లో భక్తులతో కిటకిటలాడాయి. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ చైతన్య పాఠశాల ముందు ధర్నా నిర్వహించారు. శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం వారి ర్యాంకుల కోసం ఆదివారం కూడా పాఠశాల నడిపిస్తున్నారని విద్యార్థి సంఘాలు ధర్నాకు దిగారు. విద్యార్థులపై ఒత్తిడి తీసుకువస్తున్నారని, రాష్ట్రంలో ఇలాంటి ఒత్తిడి వల్లనే ఎంతో మంది విద్యార్థులు ఆత్మహత్యకు పాల్పడి ప్రాణాలు కోల్పోయారని తెలిపారు. వెంటనే అధికారులు శ్రీ చైతన్య పాఠశాలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆమె నలుగురు కొడుకులకు జన్మనిచ్చింది. వారి బాగోగులను చూసింది. అందరూ పెద్దవారయ్యారు. వృద్ధాప్యంలో కన్న కొడుకుల కాఠిన్యంతో న్యాయం చేయమని పోలీసులను ఆశ్రయించింది. కరీంనగర్ తిమ్మాపూర్ మండలం అలుగునూరుకు చెందిన నర్సవ్వ పరిస్థితి దయనీయంగా మారింది. కాటికి కాళ్లు చాపిన వయసులో కన్న కొడుకు పిడికెడన్నం పెట్టడం లేదని పోలీసుల వద్ద కన్నీటి పర్యంతమైంది ఆ వృద్ధురాలు. వృద్ధురాలి దయనీయ గాథను విన్న పోలీసులు కొడుకులతో మాట్లాడి న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు. ఆసిఫాబాద్ జిల్లాలో కొందరు బ్యాంక్ అధికారుల లీలలు వెలుగులోకి వస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయిన రైతుల పేరుపై రుణాలు తీసుకున్నారు బ్యాంక్ అధికారులు. గతంలో రైతులు రుణాలు తీసుకున్న సమయంలో ఇచ్చిన పాస్బుక్ల జిరాక్సులు, ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలతో మరోసారి బ్యాంక్ అధికారులు రుణాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇలా ఒకరిద్దరు రైతుల పేర్లపై కాదు, ఏకంగా ముప్పై ఐదు మంది రైతుల పేర్లపై దాదాపు పద్నాలుగు కోట్ల వరకు రుణం తీసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. రుణం తీసుకోవడం మాత్రమే కాదు, కాంగ్రెస్ సర్కారు వచ్చిన తర్వాత జరిగిన మూడు విడతల రుణమాఫీలో భాగంగా ఈ రుణాలను అధికారులు మాఫీ చేసినట్టు తెలుస్తుంది. ఇటు రైతులతో పాటు అటు ప్రభుత్వ కళ్లల్లో మట్టి కొట్టి అధికారులు ఆడిన నాటకం నెమ్మదిగా బయటకు వస్తుంది. విషయం తెలుసుకున్న రైతులు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో భారీ వర్షం కురిసింది. దీంతో రైల్వే ప్రహరీ గోడ ఒక్కసారిగా కుప్పకూలింది. మూడవ రైల్వే ట్రాక్ నిర్మాణ పనులు కొనసాగుతుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. మరోవైపు రైల్వే క్వార్టర్స్లోకి వరద నీరు చేరింది. ఇళ్లలోని సామాగ్రి తడిసి మొద్దైంది. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో సోయాబీన్ పంట సాగు రైతులను నట్టేట ముంచుతోంది. ఏకదాటిగా కురుస్తున్న వర్షాలతో కలుపు మొక్కల బెడద తీవ్రమవుతోంది. ఇప్పటికే పలు రకాల కలుపు నివారణ మందులు పిచికారీ చేసినా ఫలితం లేకపోగా చీడపీడల బెడద ఎక్కువైపోతుందని రైతన్నులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండల కేంద్రంలో గ్యాస్ వినియోగదారులు ఆందోళనకు దిగారు. గ్యాస్ సిలిండర్లో గ్యాస్ తక్కువ రావడంతో నిరసన చేపట్టారు. సిలిండర్లో ఐదు నుండి నాలుగు కిలోల గ్యాస్ తక్కువగా వస్తుందంటున్నారు వినియోగదారులు. రెవెన్యూ పోలీసు అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని వినియోగదారులను సముదాయించి ఎంతకు వినకపోవడంతో గ్యాస్ సిలిండర్ బండిని స్థానిక పీఎస్కు తరలించారు. వినియోగదారుల నుండి ఫిర్యాదులు స్వీకరించిన దస్తూరాబాద్ పోలీసులు సంబంధిత అధికారులకు నివేదిక పంపారు. గ్యాస్ తక్కువగా రావడంతో సంబంధిత గ్యాస్ ఏజెన్సీపై లీగల్గా చర్యలు తీసుకుంటామన్నారు పోలీసులు.
హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలోని పబ్బుల్లో పోలీసులు ముమ్మర తనిఖీలు నిర్వహించారు. ఇరవై ఐదు పబ్బుల్లో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించింది. ఇరవై ఐదు పబ్బుల్లో డ్రగ్ డిటెక్షన్ పరికరాలతో అనుమానితులకు పరీక్షలు నిర్వహించారు. వీకెండ్ ఎంజాయ్ పేరుతో పబ్బుల్లో యువత, ఉద్యోగులే టార్గెట్గా ప్రత్యేక కార్యాచరణ చేపట్టి తనిఖీలు చేశారు. పబ్బులు, బార్లలో తనిఖీలు చేసి పరీక్షలు నిర్వహించినా ఎవరికీ పాజిటివ్ రాలేదని తెలుస్తోంది. Excise enforcement, D T F, S T F, excise బృందాలు ఈ తనిఖీల్లో పాల్గొన్నాయి. కులగణన చేపట్టాలని డిమాండ్ చేస్తూ B C Azadi youth federation convener Jakkani Sanjay Kumar ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. Himayat Nagar B C Azadi youth federation కేంద్ర కార్యాలయంలో దీక్షకు కూర్చున్నారు. బీసీల విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన వైఖరి తెలియచేయాలని కోరారు. స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీలకు వాటా పెంచిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని ఆయన డిమాండ్ చేశారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఉద్యమకారులందరికీ ప్రభుత్వం తక్షణమే రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని కేటాయించాలని ఉద్యమకారులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు ఓయూ ఆర్ట్స్ కాలేజ్ సెమినార్ హాల్లో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఉద్యమకారులకు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో సముచిత స్థానం కల్పించాలని O U T S J A C chairman Srihari Naik demand చేశారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో భర్తీ చేయబోయే నామినేటెడ్ పోస్టుల్లో ప్రాధాన్యత కల్పించాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ షంషేర్గంజ్ ఎస్బీఐ బ్యాంకును సైబర్ కేటుగాళ్లు టార్గెట్ చేశారు. నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలను సైబర్ సెక్యూరిటీ బ్యూరో గుర్తించింది. ఆరు నకిలీ అకౌంట్ల ద్వారా లావాదేవీలు జరిపారు సైబర్ నేరగాళ్లు. రెండు నెలల్లో ఆరు అకౌంట్ల ద్వారా నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినట్లు గుర్తించారు. సైబర్ నేరగాళ్లకు సహకరించిన అహ్మద్ షాహిద్ బిన్ అహ్మద్లను అరెస్టు చేశారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదంలో మరణించిన చల్లపల్లి హారిక కుటుంబ సభ్యులను ఆంధ్రప్రదేశ్ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి పరామర్శించారు. నాలుగు రోజుల క్రితం ఎస్టెన్షియా కంపెనీ ఫార్మా కంపెనీలో బుధవారం జరిగిన రియాక్టర్ పేలుడు ఘటనలో ఇప్పటి వరకు పదిహేడు మంది మృతి చెందారు. మృతి చెందిన వారి కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున, తీవ్రంగా గాయపడిన వారికి యాభై లక్షల చొప్పున పరిహారం అందిస్తామని ఇప్పటికే సర్కార్ ప్రకటించింది. బాధితులకు కూటమి సర్కార్ అండగా ఉంటుందని పురంధేశ్వరి భరోసా ఇచ్చారు. అమరావతి అభివృద్ధికే నిధులను కేటాయించి వెనకబడ్డ ప్రాంతాలను విస్మరిస్తే సహించే ప్రసక్తే లేదని కడప జిల్లా అఖిలపక్ష నాయకులు హెచ్చరించారు. వెంటనే విభజన హామీలు నెరవేర్చాలని అఖిలపక్ష నాయకులు డిమాండ్ చేశారు. కడపలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో వెనకబడిన ప్రాంతాల అభివృద్ధి, విభజన హామీల సాధన కోసం అఖిలపక్ష పార్టీలు సమావేశం ఏర్పాటు చేశారు. అభివృద్ధి చెందిన ప్రాంతాలకే మరింత అభివృద్ధి చేసేందుకు నిధులు కేటాయించడం సరికాదని, వెనకబడ్డ ప్రాంతాలను అభివృద్ధి చేసేందుకు నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. గండిపేట చెరువు వద్ద హైడ్రాకు మద్దతుగా గండిపేట వెల్ఫేర్ సొసైటీ సభ్యులు వాక్ నిర్వహించారు. గండిపేట జలాశయాన్ని పరిరక్షిద్దామనే నినాదంతో కొన్ని రోజులుగా గండిపేట వెల్ఫేర్ సొసైటీ సభ్యులు కార్యక్రమాలను హోరెత్తిస్తున్నారు. చెరువులను శుభ్రం చేసి పూర్వ వైభవం తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరారు. గండిపేట చెరువులో పేరుకుపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించాలని, చెరువును ప్రభుత్వమే కాపాడాలని పిలుపునిచ్చారు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీపై ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు దృష్టి సారించారు. కార్యకర్తలతో సమావేశమైన బాబు తెలంగాణలో టీడీపీలోని అన్ని కమిటీలను రద్దు చేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. పార్టీ సభ్యత్వాలపై దృష్టి సారించాలని పార్టీ శ్రేణులను చంద్రబాబు ఆదేశించారు. ఎక్కువ సభ్యత్వాలు చేసేవారికి పార్టీలో తగిన ప్రాధాన్యత ఉంటుందని స్పష్టం చేశారు. క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయాలని సూచించారు చంద్రబాబు.
అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఫార్మా కంపెనీ బాధితులకు బీజేపీ బాసటగా నిలిచింది. ప్రమాదంలో మరణించిన చల్లపల్లి హారిక కుటుంబ సభ్యులను ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి పరామర్శించారు. నాలుగు రోజుల క్రితం ఎసెన్షియా ఫార్మా కంపెనీలో బుధవారం జరిగిన రియాక్టర్ పేలుడు ఘటనలో ఇప్పటి వరకు పదిహేడు మంది మృతి చెందారు. మృతి చెందిన వారి కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున, గాయపడిన వారికి యాభై లక్షల చొప్పున పరిహారం అందిస్తామని ఇప్పటికే కూటమి సర్కారు ప్రకటించింది. బాధితులకు కూటమి సర్కారు అండగా ఉంటుందని పురంధేశ్వరి భరోసా ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లా రణస్థల మండల కేంద్రంలో రక్తదాన కేంద్రం ఏర్పాటు చేశారు. ఓ కార్యక్రమానికి కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రక్తం కొరతతో ఎంతో మంది బాధపడుతున్నారని, రక్తదానం చేసేందుకు యువత ముందుకు రావాలని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. అక్కడ ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని సందర్శించారు. రక్తమిచ్చిన రక్తదాతలను అభినందించారు రామ్మోహన్. నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్కు ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, తెలంగాణ సీఎం రేవంత్ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ రాష్ట్రాభివృద్ధిలో భాగస్వామ్యం కావడానికి భగవంతుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. హైదరాబాద్ బాలాపూర్ రాయల్ కాలనీలో పోలీసులు నాకాబందీ ఆపరేషన్ నిర్వహించారు. యువత చదువుపై శ్రద్ధ వహించాలన్నారు. వాహనాలు నడిపేవారు అన్ని ధృవీకరణ పత్రాలు వెంట ఉంచుకోవాలని సూచించారు. సరైన పత్రాలు లేని అరవై మూడు ద్విచక్ర వాహనాలు సీజ్ చేశారు. అలాగే ఆరుగురు రౌడీ షీటర్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నాగోల్ మెట్రో రైల్ స్టేషన్ వద్ద ప్రోగ్రెసివ్ యూత్ నాయకులు ధర్నా నిర్వహించారు. ఉప్పల్, నాగోల్, మియాపూర్ మెట్రో స్టేషన్లలో ఉచిత పార్కింగ్ను కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. ఈ ధర్నాకు మెట్రో ప్రయాణికులు సంఘీభావం తెలుపుతూ ధర్నాలో పాల్గొన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని శాంతినగర్ కాలనీలో భర్త ఇంటి ముందు భార్య మౌన పోరాటం చేసింది. గత కొన్ని రోజులుగా కుటుంబ కలహాలు, చిన్న చిన్న గొడవల కారణంగా రమ్య తన పుట్టింటికి వెళ్లిపోయింది. కొన్ని రోజుల క్రితం భర్త ఆమెకు నోటీసులు పంపడంతో మహిళా పోలీస్ స్టేషన్ను ఆశ్రయించింది. కాపురానికి తీసుకెళ్లాలని నోటీసులు ఇచ్చినా తీసుకెళ్లకపోవడంతో మౌన పోరాటానికి దిగింది. తనను కాపురానికి తీసుకెళ్లే వరకు మౌన పోరాటాన్ని విరమించే ప్రసక్తే లేదని ఆమె స్పష్టం చేసింది. నిర్మల్ జిల్లాలోని పవిత్ర పుణ్యక్షేత్రం బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి చెంత భక్తులకు ఇబ్బందులు తప్పడం లేదనే ఆరోపణలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. భారీగా ఆదాయం ఉన్నా భక్తుల సమస్యలపై పరిష్కారం చూపే నాదుడే కరువయ్యాడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు భక్తులు. శనివారం రాత్రి కురిసిన భారీ వర్షానికి అక్షరాభ్యాస టికెట్ కౌంటర్ ముందు నీళ్లు నిలిచిపోవడంతో ఆ నీటిని మళ్లించేవారు లేక ఆ నీటిలోనే అక్షరాభ్యాస మండపానికి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందంటున్నారు. ప్రస్తుతం బాసర ఆలయ ప్రాంగణం స్విమ్మింగ్ పూల్ను తలపిస్తోందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆలయంలోని గర్భగుడి ముందర ప్రాంగణంలో రేకులకు చిల్లులు పడ్డంతో నీళ్లు ఆలయ ప్రాంగణంలో పడుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి భక్తులకు ఇబ్బందులు కలగకుండా సత్వరమే చర్యలు చేపట్టాలని అమ్మవారి భక్తులు కోరుతున్నారు. హైదరాబాద్ మధురానగర్లో దొంగ మృతి చెందాడు. ఓ స్వీట్ షాప్ ముందున్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొంగ చోరీకి పాల్పడే ప్రయత్నం చేశాడు. రాడ్తో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ డోరు బద్దలు కొట్టేందుకు ప్రయత్నించాడు. అయితే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ డబ్బా మీద పడటంతో దొంగ అక్కడికక్కడే మృతి చెందాడు. చోరీ ప్రయత్నం చేసే విజువల్స్ సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. దొంగ ఎవరనే దానిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో అరటిపండు ధర అమాంతం పెరిగింది. సామాన్యులు కొనుగోలు చేయాలంటేనే బెదిరిపోతున్నారు. నిన్న మొన్నటి వరకు ధరలు లేక తోటల్లో గెలలు చెట్లకే మగ్గిపోయిన పరిస్థితి. ఇప్పుడు బహిరంగ మార్కెట్లో భారీగా ధర పెరగడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దిగుబడి లేని సమయంలో డిమాండ్ పెరగడంతో మరికొందరు రైతులు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Telugu film industry employees federation ఎన్నికల్లో ప్రధాన కార్యదర్శిగా అమ్మిరాజు కానుమల్లి విజయం సాధించారు. ముప్పై ఐదు ఓట్ల ఆధిక్యంతో అమ్మిరాజు గెలుపొందారు. ఇంతకుముందు ఈ పోస్టులో దొరై ఉండేవారు. ఇటీవలే జరిగిన మేనేజర్ ఎన్నికల్లో దొరై ఓడిపోయారు. నిబంధనల ప్రకారం ఆయన ఫెడరేషన్ పోస్టుకు అనర్హుడు కావడంతో ఈ పోస్టుకు ఎన్నిక అనివార్యమైంది. కాగా ఫెడరేషన్ కార్యదర్శిగా వెల్లంకి శ్రీనివాస్, వెంకటకృష్ణ కూడా పోటీ చేయగా అమ్మిరాజు ముప్పై ఐదు ఓట్ల ఆధిక్యతతో నెగ్గారు. ఇండస్ట్రీకి ఇరవై నాలుగు క్రాఫ్ట్లు కీలకం. కార్మికులకు న్యాయం జరిగేలా కృషి చేస్తామని అమ్మిరాజు స్పష్టం చేశారు. కార్మికుల పక్షాన సమస్యలకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు అమ్మిరాజు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణ శివార్లో చెరువులో మట్టిని అక్రమంగా తరలిస్తుండగా రాయచోటి అర్బన్ పోలీసులు మెరుపు దాడులు నిర్వహించారు. అక్రమంగా మట్టిని తరలిస్తున్న ఐదు ట్రాక్టర్లు, ఒక జేసీబీని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. స్వాధీనం చేసుకున్న ట్రాక్టర్లను, జేసీబీని పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేశారు. అనంతపురం జిల్లా ఉరవకొండ మండల పరిధిలోని పలు ఆలయాలను high court judge justice Sujatha సందర్శించారు. బుదగవి గ్రామంలో శ్రీ సూర్యనారాయణ స్వామిని, ఉరవకొండ పట్టణంలో గవిమఠం చంద్రమౌళీశ్వర స్వామిని దర్శించుకున్నారు. అనంతరం శ్రీవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనకాపల్లి జిల్లాలో ఫార్మా కంపెనీల భద్రతపై ప్రత్యేక దృష్టి సారించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ నరసింగారావు అన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంఘటనపైన నిరసన వ్యక్తం చేయడం జరుగుతోందని తెలిపారు. ప్రభుత్వం యాజమాన్యాన్ని రక్షించే విధంగా వ్యవహరిస్తోందని, కంపెనీ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో సనాతన ధర్మాన్ని కాపాడాలని హిందూ చైతన్య వేదిక సభ్యులు ర్యాలీని చేపట్టారు. స్థానిక అభయాంజనేయ ఆలయం నుంచి యాలం కూడలి వరకు ఈ ర్యాలీ కొనసాగింది. అనంతపురం జిల్లాలో ఉచిత డీఎస్సీ కోచింగ్ సెంటర్ను ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు ప్రారంభించారు. రాయదుర్గం నియోజకవర్గంలో చాలా మంది నిరుద్యోగ ఉపాధ్యాయులు ఉన్నారని ఉచిత డీఎస్సీ కోచింగ్ సెంటర్ను ప్రారంభించామని ఎమ్మెల్యే తెలిపారు. కోచింగ్ సెంటర్కు వచ్చిన ప్రతి నిరుద్యోగ విద్యార్థి ఉద్యోగం సాధించాలని ఆకాంక్షించారు. ఉచిత కోచింగ్తో పాటు మధ్యాహ్నం భోజనాన్ని కూడా ఏర్పాటు చేస్తామన్నారు కాలువ శ్రీనివాసులు. కాకినాడ డీఎస్పీగా రఘువీర్ విష్ణు బాధ్యతలు స్వీకరించారు. గతంలో చిత్తూరు డీఎస్పీ, విజయనగరం ఏసీబీ డీఎస్పీగా పనిచేసి కాకినాడకు బదిలీ అయ్యారు. కాకినాడ సబ్ డివిజన్లో ఎటువంటి నేరాలు జరిగినా ఊరుకునే ప్రసక్తే లేదని కాకినాడ నగరంలో ఉన్న పాత నేరస్తులకు కొత్త డీఎస్పీ హెచ్చరికలు జారీ చేశారు. నేరాల విషయంలో రాజకీయ ప్రమేయాలు ఉన్నప్పటికీ వాటిని పట్టించుకోకుండా పనిచేయటమే పోలీస్ శాఖ పని అని చెప్పుకొచ్చారు.